బ్రిటిష్ కాలంలో ఒకానొక టైంలో ఒక రైలు వెళ్తుంది. దాంట్లో బ్రిటిష్ వాళ్ళతో పాటు భారతీయుడు కూడా ఒక ఆయన కూర్చొని ఉన్నాడు. నల్లటి చర్మ రంగు కలిగి సన్నగా ఉన్నటువంటి ఆ వ్యక్తి తెల్లటి దుస్తులు ధరించి ఉన్నాడు. అతన్ని చూసిన బ్రిటిషర్లు అనుకున్నారట అతడేదో తెలివి తక్కువ వాడని, నిరక్షరాస్యుడని వేళాకోళం చేశారట. కానీ అతను అవేమీ పట్టించుకోలేదు. ఉన్నట్టుండి లేచి నిలబడిన ఆ వ్యక్తి రైలు చైన్ లాగాడు. వేగంగా వెళ్తున్న రైలు కొద్దిసేపట్లో ఆగిపోయింది. అందరూ అతడి గురించే మాట్లాడుకుంటున్నారు. అక్కడికొచ్చిన గార్డు చైన్ ఎవరు లాగారని ప్రశ్నించాడు. నేనే అని ఆ వ్యక్తి సమాధానం ఇచ్చాడు. ఎందుకు లాగానో చెప్పనా? కొద్ది దూరంలో రైలు పట్టాలు దెబ్బతిన్నాయని నాకు అనిపిస్తోంది అని ఆ వ్యక్తి చెప్పాడు. నీకెలా తెలుసు అని గార్డు మళ్ళీ ప్రశ్నించాడు. రైలు సాధారణ వేగంలో వచ్చిన మార్పు, దానితో పాటు శబ్దంలో వచ్చిన మార్పును బట్టి నాకు అలా అనిపించింది అని ఆ వ్యక్తి అన్నాడు. దీంతో కొద్ది దూరం నడిచి వెళ్ళి చూసిన గార్డు అక్కడ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. రైలు పట్టాలు రెండూ దూర దూరంగా పడున్నాయి. నట్లు బోల్ట్లు దేనికవి విడిపోయి ఉన్నాయన్నమాట. ఇంతకీ ఆ ఘటనలో చైన్ లాగిన వ్యక్తి ఎవరంటే విశ్వేశ్వరయ్య గారు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఆయన. Thank you.